నా లైఫ్ లో ఎప్పుడు ఇంత బాధపడలేదు సిద్ధు. ఒక అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ అంటే ఎలా సిద్ధు?
ఎందుకు మ్యాథ్స్ అంటే ఇంత చిరాకు నీకు?
అలా అడుగుదామేంటి సిద్ధు? చూడు, బుక్ అంతా ప్రాబ్లమ్సే. నా లైఫ్ లో ఎప్పుడు ఇంత బాధపడలేదు సిద్ధు.
హలో, నేను బాజిరెడ్డిని, చెప్పమ్మా.
ఫోన్ శివారెడ్డికి ఇవ్వండి.
నాకు చెప్తే శివారెడ్డి చెప్పినట్టే.
మిమ్మల్ని కలిస్తే ఆయన కలిసినట్టేనా?
జోకులు బాగా వేస్తావే.
గన్ను కూడా బాగా కాలుస్తాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా. ఫరూక్ అంతా చెప్పుంటాడు కదా, మర్డర్ జరగాలి కానీ మనిషి మాత్రం మిగలాలి.
వన్ అండ్ హాఫ్ అవుద్ది.
ఎంత?
కోటిన్నర.
బాగా ఎక్కువ కదా. పొలిటికల్ కన్సెషన్ ఏం లేదా అమ్మా?
పోనీ గిఫ్ట్ కింద మిమ్మల్ని ఫ్రీగా కాల్చిన.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా, ముందు డెబ్బై ఐదు, పని అయ్యాక డెబ్బై ఐదు, ఓకేనా?
పని అయ్యాక నేను దొరికిపోతే?
మొత్తం తీసుకుని నువ్వు మిస్ అయిపోతే?
నాకు మర్డర్ చేయటమే వచ్చు, మోసం చేయటం రాదు.
ఓకేనయ్యా, ఓకేసారి ఇచ్చేస్తాను. కానీ ఇచ్చే ముందు మన ఇద్దరం ఒకసారి కలవటం ఫార్మాలిటీ కదా.
అవసరం లేదు.
మాకు అవసరం. కోటిన్నర ఇస్తున్నామయ్యా, కనీసం నీ ఫోటో చూసే భాగ్యం కూడా మాకు లేదా?
గన్ చూడాలని.
అయినా మీ ఆడవాళ్ళందరికీ ఇదేం దిక్కుమాలిన అలవాటే? పట్టు చీరలు మొత్తం బీరువారలు అలా పెట్టుకుని ఈ వంద రూపాయల నైటీలు వేసుకుని తిరుగుతారంటే మీరు?
మీకు నైన్టీ వేస్తే నిద్ర వస్తుంది, మాకు నైటీ వేస్తే నిద్ర వస్తుంది తెలుసా?
అయినా మీ ఆడవాళ్ళందరికీ.
నీ పేరు?
మా బాబు అప్పలు అంటాడండి, మా ఆయన అప్పి అంటాడండి, మీ లాంటి వాళ్ళు అంటాను అప్పలమ్మ అంటారండి.
నువ్వు భాస్కర్ రావు గారి ఇంట్లో పని మనిషివేగా?
ఆయ్, పని లేదండి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అమ్మగారు మీ ఇంట్లో పని ఉంటే ఇప్పిస్తారండి.
ఆ తర్వాత చూద్దాం, ముందు నేను అడిగే వాటికి సమాధానం చెప్పు. భాస్కర్ రావు గారు అరుణాదేవి గారు అన్యోన్యంగా ఉండేవారా?
ఆయ్,
కొట్టుకునేవారు కాదనమాట.
కొట్టుకునేవారండి.
మరి అన్యోన్యంగా ఉండేవారన్నా?
అయ్య బాబోయ్, అంతంత పెద్ద మాటలు నాకు తెలిసాడవ్వండి.
వారిద్దరూ బాగా కొట్టుకునేవారా?
చాలా బాగా.
నువ్వు చూసావా?
ఆయ్,
కళ్ళారా చూసావా? మరి ఎలా చెప్తున్నావు?
గలాసులు, వన్నం కంచాలు, డబ్బాలు, తలుపులు డబడబడబడ డబడబడ పగిలిపోయాయండి.
ఆయనే కొట్టారని ఎలా చెప్పగలవు? అమ్మగారే తిరగబడ్డారేమో.
అయ్య బాబోయ్, నా మూడు సచ్చినోడు తాగొచ్చి కొడితే నేనే తిరగబడినండి. అమ్మగోరు ఎలా తిరగబడతారండి? అయ్యగోరే కొట్టేసేవారండి.
అయ్యగారు నిన్ను కూడా ఒకసారి కొట్టారటగా?
ఏనా సచ్చివాడు చెప్పాడండి మీకు? అయ్యగోరు అలాంటి వారు కాదండి, ఆడవాళ్ళు మీరు చేయి చేసుకోరండి.
Please note.
చేసుకోండి ఏదో రకంగా మీరు పెళ్ళిళ్ళు, ఏదో రకంగా నెతికి కందక తగ్గ బంతును కట్టుకోండి, వద్దంటలేదు నేను. కానీ పెళ్ళిళ్ళలో మాత్రం సుఖం కోరుకోకండి. అందులో బాధలు మోపులే తప్ప సుఖం ఉండదు పెళ్ళనే అక్షరాల్లో. ఏమండి? అయితే అలాంటప్పుడు ఎందుకు చేసుకుంటూ అనుకుంటున్నారా? చేసుకోవాలి, చేసుకోవాలి మీరు కూడా. ఆ బాధలు మోపులు మీకు తెలవాలి. తెలవాలంటే ఏదో రకంగా మీరు పెళ్లి చేసుకోవాలి, చేసుకోండి. ఇది నా అభిప్రాయం. ఇందులో బాధలు మోపులే తప్ప సుఖమంటూ ఉండదు, ఉండబోదు, ఉండనివ్వరు ఈ ఆడవాళ్ళు. అది అది.
హత్య జరిగిన రాత్రి మీ భర్త నీతోటన్న లాస్ట్ మాట ఏంటిది?
గోళీలు ఎక్కడున్నాయి సౌజన్య అని అడిగిండు.
అంతేనా? అంత చిన్న మాటకి మర్డర్ చేసేస్తారా?
నా పేరు మేఘన.
सुन, कुछ पैसे उधार मिलेंगे? कुछ पैसे क्या है ये? सुन, कुछ पैसे उधार मिलेंगे?
నీకు నిద్ర లేకుండా చేస్తా, నీ గుండెలో నిద్రపోతా. నాతో నాతో యుద్ధం చేస్తావురా? ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అదే, ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
వీని ఇంటోళ్ళు లక్షలు ఖర్చు చేసి నేను ఇంగ్లీష్ మీడియం చదివిస్తే ఈడు ఏం చేసిండు తెలుసా? ఇటు ముఖం చూపారు ఒకసారి. ఇడు కస్టమర్ కేర్కి ఫోన్ చేసి తెలుగులో మాట్లాడడానికి తొమ్మిది నొక్కండి అంటే తొమ్మిది నొక్కిండు. తెలుగులో మాట్లాడడానికి తొమ్మిది నొక్కండి అంటే తొమ్మిది
టాలెంటెడ్ ఉన్నావు.
చూడు, నీ ముఖం చూడు. వీని ఇంటోళ్ళు లక్షలు.